Welcome to News Focus. Chandrababu Naidu నాయకత్వంలో ఏర్పడిన కూటమి ప్రభుత్వం గెలుపొందిన నాటి నుండి తెలుగుదేశం పార్టీ అరాచకాలు రాష్ట్రంలో రోజు రోజుకు పెరుగుతున్నాయంటూ వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి ధర్మాన కృష్ణదాస్ అన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాసలో ఓ వైసీపీ కార్యకర్తను పోలీసులు అరెస్టు చేసిన ఘటనలో మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ వద్ద బైఠాయించిన కారణంగా సీదిరిపై పోలీసులు కేసు నమోదు చేసిన నేపథ్యంలో ధర్మాన కృష్ణదాస్ సీదిరిని కలిశారు. ఈ సందర్భంగా ధర్మాన కృష్ణదాస్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం తలపెడుతున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు నిరసనగా ప్రజల తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు చేపడుతుండగా పోలీసులు చంద్రబాబు ఆదేశాలతో వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారన్నారు. ఇదే క్రమంలో గత మూడు రోజుల క్రితం మహిళలంతా కలిసి అక్రమ మద్యంపై నిరసన తెలిపితే మాజీ మంత్రి సీదిరి అప్పలరాజుపై కేసు నమోదు చేయడం పోలీసుల అత్యుత్సాహం కాదా అని ధ్వజమెత్తారు. అక్రమ మద్యంపై మహిళలు నిరసన తెలుపుతుండగా మహిళలకు భద్రతగా వైసీపీ కార్యకర్త వేణుగోపాల్ ఉండగా పోలీసులు అతన్ని అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్లు ధర్మాన తెలిపారు. ప్రశాంతంగా ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని అన్న ధర్మాన ఇకనైనా దయచేసి ఆపాలంటూ జిల్లా ఎస్పీ మరియు పోలీసులకు తెలియజేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు.
Okay sir.
ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయకత్వానికి ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల ఫలితాలు వచ్చిన మొదటి రోజు నుంచి కూడా అనేక దౌర్జన్య సంఘటనలు, దౌర్జన్య దౌర్జన్య కార్యక్రమాలు చేస్తూ తెలుగుదేశం పార్టీ అరాచకాలు రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. చిత్తశుద్ధితో పనిచేసినటువంటి వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన వైనం మనం టీవీల్లోనూ పత్రికలోనూ మనం చూస్తున్నాం. అలాగే ప్రజా సంక్షేమం కోసం ప్రజల తరఫున పోరాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అనేక ప్రజా వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని తెలియజేసే విధంగా అనేక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. అందులో భాగంగానే శ్రీకాకుళం జిల్లాలో కూడా వైఎస్ఆర్ పార్టీ పార్టీ పిలుపు మేరకు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. రైతు రైతు కార్యక్రమాలుగా రైతు సమస్యలపై కార్య కార్యక్రమం కానీ, విద్యార్థుల సమస్యలపై కార్యక్రమాలు కానీ, అలాగే మహిళలపై కానీ, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి అక్రమ మద్యం మద్యంపై కానీ అనేక రకాల కార్యక్రమాలు మరి పోరాటాలు చేస్తూ ప్రజలకు తెలియజెప్పే విధంగా ప్రజల తరఫున ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని, ఇబ్బందుల్ని తెలియజెప్పే విధంగా చిన్న చిన్న ర్యాలీలు పెడుతూ ప్రజలకు తెలియజేసే విధంగా సంఘటితంగా వైఎస్ఆర్ పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ప్రభుత్వం, చంద్రబాబు నాయకత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి సూచనల మీద మీద పోలీస్ అధికారులు మరి అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్న వైనం కూడా మనం చూస్తున్నాం. న్యాయ పోరాటం చేయవలసినటువంటి, న్యాయానికి అండగా ఉండవలసినటువంటి పోలీస్ వ్యవస్థ మరి మీ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు జరుగుతున్న అన్యాయాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలపైన కూడా దురుసుగా ప్రవర్తించి వారికి అనేక రకాలుగా కేసులు పెట్టి ఇబ్బంది పెడుతున్నటువంటి వైనాన్ని మరి గౌరవ పోలీస్ అధికారులు దీనిపైన పర్యవేక్షణ చేసి సరైనటువంటి చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అలాగే పలాసలో మొన్న మద్యం అక్రమ మద్యానికి వ్యతిరేకంగా మహిళా సోదరీమణులు చేస్తున్నటువంటి నిరసన ర్యాలీలు దానిని కూడా అడ్డుకొని మరి పోలీసులు కొంతమంది దాన్ని అడ్డుకునే వైనంలో మరి దానికి పలాసలో నాయకత్వం వహించినటువంటి మాజీ మంత్రివర్యులు, మా సహచర మంత్రివర్యులు అప్పలరాజు గారి పైన కూడా కేసు పెట్టినటువంటి వైనాన్ని నేను చాలా విచారిస్తున్నాను. ఇది ప్రజాస్వామ్యంలో ఇటువంటి కార్యక్రమాలు మంచి మంచిది కాదని నేను హితవు చెప్తున్నాను. మరి అలాగే మా కార్యకర్త వేణుగోపాల్ అనే వ్యక్తి ఒక కార్యకర్త చేస్తున్న మీద మరి ఆ ర్యాలీకి మహిళలకు అండగా ఉంటూ పక్కన నడుస్తున్నటువంటి వ్యక్తి పైన మరి కేసు పెట్టి అక్రమంగా నిర్బంధించడం కానీ, మరి గౌరవ మంత్రి మాజీ మంత్రివర్యులు మా సహచర మంత్రివర్యులు అప్పలరాజు గారిపై మరి కేసు పెట్టడం కానీ, అలాగే మా కార్యకర్తలపై కేసు పెట్టడం కానీ మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యల వలన ప్రజలను మరింత రెచ్చగొట్టి కార్యక్రమాలను సాఫీగా వెళ్తున్నటువంటి ఈ జిల్లాలో కూడా మరి దౌర్జన్యాలు, హింసలు జరిగే విధంగా ప్రోత్సహించినటువంటి కనిపిస్తుంది. దయచేసి ఇప్పటికైనా ఇటువంటి చర్యలు ఆపాలని గౌరవ ఎస్పీ గారికి, గౌరవ పోలీస్ అధికారులకి నేను విన్నవించుకుంటున్నాను. మరి ఈ జిల్లా ఎప్పుడు కూడా శాంతి కోరుకునేటటువంటి జిల్లా, ఎక్కడ కూడా అక్రమాలు, దౌర్జన్యాలు మరి అటువంటి ప్రోత్సహించే కార్యక్రమాలు ఏ పార్టీలో కూడా లేవు. మరి ఈవేళ మేము చేస్తున్నట్టు ప్రజాహితకు సంబంధించినటువంటి కార్యక్రమాల పట్ల మీరు కూడా సానుకూలంగా వ్యవహరించి ప్రజలకు జరుగుతున్న ఇబ్బంది మేము తెలియజేసే విధంగా మాకు అవకాశం కల్పించాలని, దాని పట్ల కూడా దురుసుగా ప్రవర్తించి మాకు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు చేయకూడదని మేము విన్నవించుకుంటూ గౌరవ ఎస్పీ గారిని కూడా స్వయంగా నేను కలిసి చెప్పడం జరుగుతుంది. మరి దీన్ని మేము ఇటువంటి కార్యక్రమాలని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. చట్టపరంగా మీరు న్యాయంగా మేము చేసిన తప్పుని మీరు పనిష్మెంట్ చేయడానికి మాకు అభ్యంతరం లేదు. కానీ ఏ తప్పు చేయకుండా మరి రాజకీయ ఒత్తిళ్లకు తలగ్గి మీరు చేస్తున్నటువంటి అక్రమ నిర్బంధాలు, కేసులు, ఈ చే కేసులు పెట్టే విధానాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. దయచేసి అర్థం చేసుకొని ఇప్పటి నుంచైనా ఇటువంటి జరగకుండా చూడాలని గౌరవ ఎస్పీ గారికి, పోలీస్ అధికారులకి తెలియజేస్తున్నాం. మా కార్యకర్త మహిళలకు రక్షణగా ఉండమని చెప్పి మేమే పంపించాం. మరి అటువంటి వ్యక్తికి సిఐ గారు కూడా డైరెక్షన్ ఇచ్చి ఎలాగా రూపు పట్టుకోవాలి, ఎలాగా చేయాలన్నది మీరు ఆ వీడియో చూస్తే కూడా తెలుస్తుంది. మరి అటువంటి వ్యక్తినిపై నిర్బంధించి ఈవేళ కేసు పెట్టడం అనేది ఎంతవరకు సముచితమో మరి గౌరవ పోలీసు అధికారులు ఆలోచించాలి. ఇప్పటికైనా న్యాయ న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకొని ఆయనకి విడుదల చేయాలని, గౌరవ మాజీ మంత్రివర్యులు అప్పలరాజు గారిపై తీసుకున్న చర్యల్ని ఉపసంహరించుకోవాలని మేము వినయపూర్వకంగా అభ్యర్థిస్తున్నాం.